పెళ్ళం అప్పుడు నా చేతిలోనే ఉంది.
సరే, ఈ పక్కింటి వాడితో గొడవ ఎందుకైతే చెప్పండి వీళ్ళకి.
భయ్యా భయ్యా తుమ్ము సౌండ్ అయినా తోడ అచ్చా అనేకెళ్ళే తోడ సెట్ కర్లో.
నువ్వు తొడ సెట్ కారంటూ తొడలు సెట్ చేసుకుంటున్నాడు ఆయన.
ఏమండి ఆ పక్కింటి వాడితో గొడవ ఎందుకని చెప్పండి.
ఏంటే నువ్వేం చెప్పావు?
ఆ
ఇంటికి ఎవరైనా వస్తే మర్యాద ఇవ్వాలన్నావు.
ఖచ్చితంగా మర్యాద ఇవ్వాలి.
అరే ఆంటీ టిఫిన్ తినే టైంకి వస్తే ఏమంటావు?
టిఫిన్ చేద్దాం రండి అంట,
ఆంటీ భోజనం చేసే టైంకి వస్తే ఏమంటావు?
భోజనం చేద్దాం రండి అంట, పడుకుందాం రండి.
ఆంటీ పడుకునే టైంకి వస్తే? నేను అదే అన్నా, నువ్వే కదా మర్యాద ఇవ్వాలన్నావు.
ఏమండి ఏ మరీ ఎగస్ట్రాలు మాట్లాడుతున్నారు ఏంటండి? అప్పటి నుంచి మీ అబ్బాయిలు తెగ అరుస్తున్నారని చెప్పేసి మీ అబ్బాయిలు గ్రేట్ అనుకుంటున్నారా?
అరే అబ్బాయిలు గ్రేటే కాదురా.
అంత లేదు, మా అబ్బాయిలే గ్రేట్, మా అబ్బాయిలే గ్రేట్.
సరే సరే ఇప్పుడే చెప్తా, అబ్బాయిలు అందరూ వస్తారు, గట్టిగా ఓ వేసుకోండి.
ఆ సరే, ఇప్పుడు అబ్బాయిలు వేసుకోండి. అదే
ఏదో శ్మశానంలో చింకిదై వచ్చినట్టుంది.
ఎక్స్క్యూజ్ మీ,
సరే ఆడాళ్ళు గ్రేటా మగాళ్ళు గ్రేటా ఇప్పుడే నిరూపిస్తా.
నిరూపించుకో.
మెదక్ రోడ్డు మీద వెళ్తుంటే ఒక ఐదు వందల రూపాయల నోటు, ఒక వంద రూపాయల నోటు.
ఓకే,
మీ ఆడాళ్ళు ఐదు వందలు తీస్తారా వంద తీస్తారా?
ఐదు వందలు తీసుకుంటాం.
మా మగాళ్ళతో రెండు తీసుకుని వైన్ షాప్ పోతాం. చెప్పండి అయ్యా, ఐదు అక్కడ చూడు ఎలాగంట ఐదు వందలు.
సరే, ఇంకా అడుక్కో.
సరే రోడ్డు మీద వెళ్తుంటే డబ్బున్న మూట, జ్ఞానం ఉన్న మూట.
ఓకే,
మీ ఆడాళ్ళు డబ్బులు తీసుకుంటారా జ్ఞానం తీసుకుంటారా?
జ్ఞానం తీసుకుంటాం.
మా మగాళ్ళు డబ్బులు తీసుకుంటాం, మా జ్ఞానం ఉంది కాబట్టి డబ్బులు తీసుకుంటాం. అబ్బబ్బబ్బా వాళ్ళకి లేదు లేదు ఉంటే మమ్మల్ని ఎందుకు మనల్ని ఎందుకు పెళ్లి చేసుకుంటారు?
ఏమండి మరి టూ మచ్ గా మాట్లాడుతున్నారు మీరు. నాకు రెండు డౌట్లు ఉన్నాయి చెప్పండి.
అడుగు
ఏమండి, బట్టతల మీ అబ్బాయిలకు వస్తుంది, అమ్మాయిలకి ఎందుకు రాదండి?
అన్న. మగాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ ప్రపంచంలో ఎక్కడ చూడండి బట్టతల మా మగాళ్ళకి వస్తుంది, మీ ఆడాళ్ళకి రాదు.
ఎందుకు?
ఎందుకంటే పెళ్ళి అయ్యాక మిమ్మల్ని ఏమీ పీకలేక మాది మేమే పీక్కుంటాం.
సరే, ఇంకొక డౌట్ అండి.
అడుగు
ఫైర్ స్టేషన్ లో కూడా అబ్బాయిలే పనిచేస్తారు, అమ్మాయిలు ఎందుకు పనిచేయరండి?
అమ్మాయిలు గట్టిగా చప్పట్లు కొట్టండి, మీకోసం గొప్పగా చెప్తా. లేదు లేదు, ఆడాళ్ళు బస్సులు నడుపుతారు, విమానాలు నడుపుతారు, కానీ మీ ఆడాళ్ళకి కొంప అంటించడం తప్ప ఆర్పడం రాదమ్మా.
ఏమండి బాగా ఎక్కువ మాట్లాడుతున్నారండి మీరు, మరీ ఓవర్గా మాట్లాడుతున్నారు.
ఎందుకే
మా పుట్టింటికి వెళ్దాం నడవండి.
ఎందుకు
మా నాన్నగారు నా మీద బెంగ పెట్టుకున్నాడు.
కట్నం కింద లంగా కూడా పెట్టలేదు ఏదవా. ఏ ఊరే ఊరు?
నర్సాపురం. ఏమండి ఇంట్లో బోర్ కొడుతుందండి.
ఆ నర్సాపురంలో అడవుల్లో కోతులు ఉంటాయి, ఇలా కోతులు మూతులు
ఆ ఏమండి మరి ఓవర్గా మాట్లాడుతున్నారు, నడవండి, మా పుట్టింటికి వెళ్దాం నడవండి. ఏమండి కోతులకు అరటి పండు వేద్దామా?
వస్తే లాస్ట్ మెల్లగా అట్టిపండి వేద్దాం తీసుకెళ్ళా, ఆ కోతుల గుంపులు కలిసి వెళ్ళిపోయింది.
సరే సర్లే నడవండి.
ఇగో ఇగో ఇదే మెదక్ బస్ స్టాండ్, నర్సాపురం వెళ్ళే బల్లో బస్సు వస్తుంది, ఎక్కిస్తా ఉండు.
ఓకే.
హలో సారీ
ఫ్యాన్సా
అన్న, కూలరే ఫ్యాన్స్ అన్నారు కదా.
ఒక నిమిషం అరే అప్పుల కానీ సార్లు అరవకండి.
నిజం చెప్పన్నా, వాళ్ళకి ఎంత ఇచ్చావు?
సరే, రంకు బొగుల్లో వెనకాల తగులుకున్నారట మీరు. ముందుకు రండి, ముందుకు రండి. ఇది స్కిట్ అయిపోయినాక మాట్లాడదాం. faima faima ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? వెళ్ళి మటన్ షాప్లో కైమా కొనుక్కోండి పోయి. ఏంట్రా ఏం కావాలి?
అంకుల్, ఇలా వెళ్తే చందన బ్రదర్స్ వస్తుందా?
ఇలా వెళ్తే చంద్రప్రదేశ్ రాదు, సంకలో సెగ్గడ్డు వస్తుంది తీర్చు కిందకి.
అబ్బా, ఎవరండి ఈ చక్కటి చుక్క?
నీ అక్క
ఏం పేరు?
సోనాలి లేదు సత్తుకుంది వెళ్ళిన అత్తలది.
బిందె. సార్, మీ ఆవిడని చూస్తే నాకు కవిత గుర్తుకొస్తుంది సార్.
అబ్బా కవిత,
ఒరే దాన్ని ఒక నిమిషం, ఏ దాని దగ్గర నుంచి చూడు, మోసం కూడా రాదు.
లేదు సార్, చాలా బాగుంది కవిత, చెప్తాను సార్.
అమ్మ గట్టిగా చప్పట్లు కొట్టాలి. faima కోసం ఫస్ట్ టైం ఒకటి కవిత చెప్తున్నాడు, చెప్పరా.
నీ అడుగులో నా అడుగు, నీ కోసం తెచ్చా గొడుగు, నీకేం కావాలో నన్ను అడుగు.
ఓహో, వెళ్ళి దాని మూత కడుగు. ఏం కావాలరా నీకు?
కాదు సార్, మీ ఆవిడ జుట్టు చాలా బాగుంది, ఏం వాడుతుంది అసలు జుట్టు?
అమ్మా, చందా బ్రదర్స్కి వచ్చిన కస్టమర్లందరికీ గుడ్ న్యూస్. మీకు faima లాంటి ఒత్తైన జుట్టు కావాలంటే ఆ సీక్రెట్ మీకు మాత్రమే చెప్తుంది. అడుగు, విగ్గు కాదబ్బా ఒరిజినల్.
బేసిక్గా నా జుట్టుకు నేను ఏం చేస్తానంటే పొద్దు పొద్దునే ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తా, మధ్యాహ్నం షాంపూ పెట్టి స్నానం చేస్తా.
మరి మధ్యాహ్నం, రాత్రికి
విగ్గు తీసి కుక్కని తగిలిస్తుంది.
విగ్గు. మరి ఇక్కడ ఏమైంది, డ్యామేజ్ అయింది కదా ఇది
ఏ కొంచెం ముందుకు లాగు, ముందుకు లాగవే, మెదక దాటి వెళ్ళిపోయింది.
సార్.
అరే మీ వ్యవహారం చూస్తుంటే ఉన్న మొగుడు ఊరు వెళ్తే రంగు మొగుడు రాయిసిరాడట.
మరి నువ్వెందుకు వెళ్ళావు రంగుముగుడి దగ్గరికి?
పిలిస్తే వెళ్ళాలే.
ఒక నిమిషం, ఒక నిమిషం రా. ఒక పని చేస్తే పేలాలి, కింద కాలకూడదు.
ఎక్కడ కావాలని చెప్పు.
చూపిస్తా చూడు, పో అటు పో.
అది కాదు సార్, నేను పెళ్లి చూపులకు వెళ్తున్నాను సార్.
ఏంటి పెళ్లి చూపులా? నీకు రెండు మంచి మాటలు చెప్తా.
చెప్పు.
అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అత్తగారులు సైకిల్ పెడతా అంటే బైక్ అడుగు, బైక్ పెడతా అంటే కార్ అడుగు.
ఓకే, మరి అమ్మాయిని అడిగితే?
వాళ్ళ అమ్మని అడుగు, ఏం కావాలరా.
అది కాదు సార్,
సరే చెప్పు, ఏం కావాలి?
నాకు ఈ అడ్రస్ చెప్పండి సార్.
అత్తగారిల్లు మెదక్. మీ అత్తగారు ఏమైనా మెదక్ ఎమ్మెల్యేరా?
కాదు సార్,
అడ్రస్ చెప్పడానికి మెదక్లో ఎన్ని డోర్ నెంబర్లు ఉంటే ఎట్లా తెలుస్తుంది?
ఇప్పుడు చా చార్మినార్ ఎక్కడుంది?
చార్మినార్ హైదరాబాద్లో ఉందా?
ఆర్
ఇలానా ఎలా చెప్పు చార్మినార్ హైదరాబాద్లో ఉందని? గట్టి
ఎవరు?
ఫ్యాన్ అన్నావు, రెండే ఉన్నాయి, మూడోది
ఫ్యాన్ తెలుసా?
పిచ్చ ఫ్యాన్ అట, ఎర్రగడ్డ నుంచి వచ్చిన
పట్టుకో, పట్టుకో.
నేను భాస్కర్ ఫ్యాన్ అంటే మామూలు ఉండదు. పిచ్చ ఫ్యాన్ కొడితే మీకంతా వేరుండాలి.
ఇంత కుట్టేటట్టు ఉన్నాడు నన్ను. నేను తీస్తా, నేను తీస్తా. వస్తుంది వస్తుంది, ఒక్క నిమిషం ఫోటో తీసుకో. మీరు అనవసరం తీసి తగిలించుకున్నట్టున్నాను నేను. మీరే తీయాలా?
అన్న.
faima ఈ ఫోటో
అన్నా దీన్ని ఏమంటారు తెలుసా? గాలికోయ గంపను పెట్టుకున్నట్లే.
అర్థం.
ఎందుకు ఆయన మానాడు ఆయన ఉన్నోని పిలిచి
చాలు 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 ఇస్తా ఇస్తా ఫోటో. ఒరే నాయన, ఏ బ్రాండ్ దగ్గర ఇన్ని వంకరలు తిరుగుతున్నావు నువ్వు?
మ్యాచలు.
ఆ.